మీ పేరు?
మేనక.
మేక.
మేక కాదు, మేనక.
మేకే బాగుంటది నీకు.
ఏందే?
అదే అదే. వయస్సు?
ఇరవై రెండు.
ఏంటా ముసిలెంటికలు వచ్చి ముందరకు పడుతున్నాయి, నీకేం ఇరవై రెండు?
అది పాల నరుపు.
బాల నరుపా?
చిన్న వయసులోనే ఎంటుకలు తెల్లబడడం అంటారు.
అయితే వయసు ఇరవై రెండే అంటావు.
అవును.
సరే నీ ఇష్టం. నేను ఇప్పుడు వేయబోయే ఇంజెక్షన్ హెవీ డోస్ ఉండేది, దానికి ముసలోళ్ళు తట్టుకోలేరు, సస్తారు.
అయితే ముప్పై రాసుకో.
టక్కని పదేళ్ళు పెంచినావు.
సర్లే ట్రీట్మెంట్ చేసి కానీ.
నేను మళ్ళీ చెప్తున్నాను, నీ మంచికే చెప్తున్నాను, మర్యాదకి నిజం వయసు చెప్పేయి, మళ్ళీ ఇంజెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతాది.
ఏంద్రీడు భయపెట్టేస్తున్నాడా? నలభై రాసుకో.
మళ్ళీ పదేళ్ళు పెరిగింది. బాగా ఆలోచించుకొని చెప్పు.
ఇంకా ఆలోచించేది ఎంతలే, సావనైనా సస్తంగా నీకు ఒక్క సంవత్సరం కూడా పెంచను. ఈ ప్రపంచంలో ఏమేమో కనబడుతున్నారు. ఆర్డర్ వయసు అడగకుండా చేసే ట్రీట్మెంట్.